ఓటు హక్కును వినియోగించుకోని ఎమ్మెల్యే. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంత విలువైందో, ఓటు హక్కు వినియోగం కోసం ప్రభుత్వాలు ఎంత అవగాహన చేసినా కొంతమంది తీరు మాత్రం మారడం లేదు. సామాన్య ప్రజలకు అవగాహన కల్పించాల్సింది పోయి తానే ఓటు వేయకుండా అన్ని పోలింగ్ కేంద్రాల్లో తనిఖీ చేస్తూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని చెప్పడం తీవ్ర విమర్శలకు దారితీసిన సంఘటన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో చోటు చేసుకుంది. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే గడ్డం వినోద్ తన నివాసం అయిన హైదరాబాద్లోని బంజారా హిల్స్లో అక్కడే ఓటు హక్కు కలిగి ఉన్నాడు. తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రావడంతో ఓటును మార్చుకోలేక శాసనసభ ఎన్నికల్లో తన ఓటు తాను వేసుకోలేదు. పైగా పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఓటు హక్కును వినియోగించుకోలేదు. తన సోదరుని కొడుకు గెలుపు కోసం ఆరాటపడే క్రమంలో మర్చిపోయి ఉంటారని కామెంట్ చేస్తున్నారు. పైగా బెల్లంపల్లి కేంద్రంలోని కాంగ్రెస్ నాయకులతో కలిసి అన్ని పోలింగ్ కేంద్రాల్లో సందడి చేసిన ఎమ్మెల్యేపై ఇంతకు ఎమ్మెల్యే సారు ఓటు వేశారా అని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు హక్కును వినియోగి వినియోగించుకోకపోవడంపై బెల్లంపల్లి ఎమ్మెల్యే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు.